Hi friends, hi, welcome back to my channel. ఈవిడేంటి ఈ వీడియోతో ముందుకు వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను బ్లౌజులు కుట్టించుకున్న అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అక్కడైతే తీగ బచ్చలి కనిపించింది. చూడగానే ఫ్రెష్గా అనిపించింది. మార్కెట్లో దొరుకుతుంది కాకుండా మందులు అవి చల్లుతారు కాబట్టి నాకు అంత పెద్దగా లైక్ అయితే చేయను. అక్క నేను తెంపుకుంటాను కదా, సరేలే అని తెంపుకుందిగా తెంపుకోమంది అనగానే మా ఆయనని ఒక వీడియో తీయండి అంటే ఎందుకులే ఇప్పుడు అవసరం అన్నాడు. సరేలే తీయకుంటే తీయకపోయాని నేను ఆకైతే తెంపుకుంటున్నాను. మళ్ళీ ఏమనుకున్నాడు ఏమోగానే వీడియో అయితే తీసేశాడు. బచ్చలి ఆకైతే రెండు రకాలుగా ఉంటుందంట, అండ్ తీగ బచ్చలి అండ్ కాడ బచ్చలి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఈ బచ్చలి ఆకైతే చాలా ఉపయోగపడుతుంది, ఒంట్లో వేడిని తగ్గిస్తుందంట. బచ్చలి ఆకైతే కర్మకాండాలు చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా 11వ రోజు 12వ రోజునైతే వండి పెడతారంట. బచ్చలి ఆకు అయితే ఫ్రీ రాడికల్స్ తొలగించడానికి చాలా ఉపయోగపడుతుందంట. నెక్స్ట్ వచ్చేసి రక్తహీనతను తగ్గిస్తుంది అండ్ డయాబెటీస్ పేషెంట్స్కి అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. యూరిన్ ఇన్ఫెక్షన్లు కూడా తగ్గిస్తుంది, ఫ్రీ రాడికల్స్ని తొలగించడం.